అరే, దాని తగలబాకండి, అది కింద పడద్దు.
మా పిల్లని పిలుస్తా.
చేయి చూపి, చేయి చూపిరా, ఏళ్ళు చూపిస్తా.
మీటు కాడుందియా ఆడుందియా?
అటుపో, నువ్వు అటుపో, అటుపో.
పిల్లకాయలు పిల్లకాయలు కూడా పిల్లకాయలు తీరా, పిల్లకాయలు.
ప్రజలకు సంతోషం జనాలుగా. మధ్యలో వద్దమ్మా, కొసకరండి. ఏ
జోహార్ ఎన్టీఆర్! జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై లోకేష్! జై పవన్ కళ్యాణ్! జై పవన్ కళ్యాణ్! జై కాకర్ల సురేష్!
జనాలు
పట్టుకోండి, అందరూ పట్టుకోండి. జై టీడీపీ!
రే రే, పక్కకు రండి మీరు.
కేకులో పడుతుంది.
ఏ, మీరు పక్కకు రండి.
అటు పెట్టుకోండి. ముందు పక్క పెట్టు.
ఏ పోయేది ఏముంది ఇంకా? నువ్వు.
ఓ పెద్ద ఆయన పెట్టు, ఓ మరిమా.
పిల్లకాయలు చూడు.
ఇది అడ్డం అడ్డం.
అన్నా పిల్లకాయలకి అన్నా, పిల్లకాయలకి పిల్లకాయలకి.
ఇది మాత్రం కంపల్సరీ రావాలి.
కంపల్సరీగా రావాలా? ఏది వచ్చినా రాకపోయినా అది మాత్రం రావాలి కంపల్సరీగా. ఓ, ఓ. ఓ, పట్టుకో, పోయివా పోయివా.
అన్న చూడా అయ్యా ఇంత నుంచి అసలు
ఏం లేదమ్మా, ఏం లేదమ్మా.
ఆ నుంచి కేకలు పెడుతుంది జనాల నుంచి.
ఎందుకంటే ఒకటిరా కోసిరా తీసుకొని పోదురా కావాలన్నా.
చిన్న ముక్కిందన్నా,
మామ ఇద్దమ్మా
చిన్నది.
తీసుకో.
జూలై 4వ తేదీ మన జూన్ 4వ తేదీ మన గవర్నమెంట్ ఒకటి ఎలక్షన్స్ జరగటం జరిగింది. తెలుగుదేశం, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులుగా పోటీ చేసి ఉన్నారు. ఈ పోటీ చేసిన అభ్యర్థులు ఈ జత మే 13న ఓటింగ్ చేశారు. ఈరోజు 4వ తేదీన రిజల్ట్ మనకి ఒక గంట క్రితం రావటం జరిగింది. ఈ రావటంలో బ్రహ్మాండమైన మెజారిటీతో మన అభ్యర్థులు మొత్తం 164 మంది పైన గెలవటం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ కలిగిరి పాతూరులో రెండవ వార్డందు మరి ముఖ్యంగా మహిళలు, యువత వీళ్ళందరూ ఏకమయ్యి ఒక కేక్ కట్ చేసేదానిగా కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యేగా గెలిచిన సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. అందరికీ ధన్యవాదాలు. రాబోయే 5 సంవత్సరాల్లో మీకు ఏం కావాలనే దాని మీద మనందరం కలిసికట్టుగా ఇక్కడ నాయకులందరూ మల్లికార్జున్ కానివ్వండి, తర్వాత ఈ అబ్బాయి పేరు నాగేంద్ర కానివ్వండి, మన సురేష్ గారు, కొరవ అందరూ ఒకరనేం కాదు, అందరితో కలిసి మాట్లాడుకొని ఏదన్నా అవసరం ఉంటే అందరూ ఉమ్మడిగా ప్రయత్నం చేసి మేము ప్రయత్నం చేసి వాళ్ళకి ఏదన్నా సహాయ సహకారాలు చేస్తామని చెప్పేసి కోరుకుంటూ ఇక అన్ని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దిప్పనట అన్నా అటు తిరిగి నాకు వాయిస్ కరెక్ట్గా.
అనగా ఈరోజు జరిగిన ఎలక్షన్ నేను అనకూడదులే, వచ్చిన రిజల్ట్
ఈరోజు జూన్ 4వ తేదీ ఈ 5 ఏళ్ల నుంచి మేము అన్ని విధాలుగా అన్ని సహారాలు చేసాము వైసీపీకి.
కష్టపడ్డాం
మాకు ఈరోజు దేవుడు సరైన తీర్పిచ్చిండు. మేము అందరికీ అన్ని వర్గాలకు న్యాయం జరగాలని చూసాం, ఇప్పుడు దాకా జరగలేదు. ఇప్పుడు మేమంతా కలిసి మా అన్న ఉషా మాలాద్రి గారు, మా అల్లుడు సురేష్, మా బాబాయ్ గడ్డం కోటేశ్వరరావు, మేమందరం కలిసి మన కొండపల్లి వెంకట్రావు, ఈ రెండో వార్డు బాబాయ్ వెంకటేశ్వర్లు, అందరం మా ఏకమయ్యి అంతా ఒక ఇదిగా కలిసికట్టుగా పనిచేసి కూటమిగా చేశాము. మేము ఈరోజు ప్రతిఫలం లభించింది.
చేసిందన ఈరోజు ప్రతిఫలం.
రేపంతా కలిసికట్టుగా మేమందరం కలిసి ముందుకు సాగాలని కోరుకుంటూ జై టీడీపీ.
జై.